హాయ్ ఫ్రెండ్స్, బీచ్ కాడికి వచ్చిన బీచ్ అంతా చూపిస్తారా అండి. చూడండి కువైట్లో బీచ్ ఎలాగుంటున్నది చూడండి. అదంతా చేపలు పట్టుకునే బీచ్ ఎలా ఉన్నది, బాగున్నది కదా. ఈరోజు అయితే నెలంతా పని చేసి వచ్చి, నెలంతా పని చేస్తాం కదా, నెలంతా పని చేసి ప్రెజర్ పడి పడి ఒక రోజు నెలకు ఒకసారి చుట్టీకి వస్తే అది ఎంత బాగుంటుందో, ఎంత సంతోషంగా ఉంటుందో బయటకు వస్తే. చూడండి ఇదంతా వచ్చేసి కోయట్ బీచ్ అండి. ఇది వచ్చేసి పెద్ద సముద్రము. ఇక్కడ వచ్చేసి చేపలు పడతారు. ఇక్కడికి వచ్చేసి ఇదంతా పెద్ద సముద్రము. ఆ సముద్రంలో అంతా ఈత ఆడతా బాగా సరదాగా ఉంటారు. చూడండి ఎలాగున్నది ఒకసారి ఈ లొకేషన్ ఇది, ఈ లొకేషన్ ఇది అంతా కువైట్లో ఈ బీచ్, ఈ లొకేషన్ అంతా నచ్చినట్టుంటే, బాగా ఉన్నట్టుంటే, మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. రాండి చూపిస్తా ఇంకా. చూడు నైట్ గానీ భలే ఉంటుంది ఫ్రెండ్స్. నైట్ గానీ లైట్లు ఉంటాయి. నైట్ అయితే ఇంకా చాలా అందంగా బాగా కనిపిస్తుంది. ఈ లైట్లకు, ఈ డెకరేషన్కు, వీటికంటికి చాలా అందంగా కనిపిస్తుంది నైట్ అయితేనా. చూడండి ఇదంతా అటుపక్క వచ్చేసి సముద్రము, ఇటుపక్క వచ్చేసి సముద్రము, నడిమిద్ద అటుపక్క సముద్రము, ఇటుపక్క సముద్రము, నడిమిద్ద వచ్చేసి బీచ్. ఇది బ్రిడ్జి ఉన్నది. ఆ బ్రిడ్జి మీద అయితే పోతూ ఉన్నాం. చూడండి ఇదైతే నైట్ అయితే ఇంకా చాలా అందంగా కనిపిస్తుందండి. వీడియో చూసే వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ అయితే తక్కువ ఉన్నారు. చూడండి అక్కడైతే చేపలు పడుతున్నారు, వలలు వేశారు. కొంతమంది అన్నగారు వలలు వేసి చేపలు లాగుతూ ఉన్నారు. ఆ వలలో చేపలు పడినాయి చూడండి, సన్న సన్న చేపలు పడినాయి. బాట్లకు ఎత్తేసుకుంటా ఉన్నారు ఆ చేపలు. మళ్ళీ ఏం చేస్తారో ఆ చేపలు తెలియదు వాళ్ళకి.
ఏం చేస్తారు?
ఆ సన్న చేపలు మగోళ్ళు వాళ్ళు చేసుకోవడం ఎట్లా వస్తుంది. ఒక దాంట్లో ఒక పెద్ద ఎండ్రకాయ పడిందండి చూడండి. ఆయన అయితే వల అయితే ఎదిలిస్తున్నాడు, ఎండ్రకాయని వదిలేసేసాడు, నడుచుకుంటూ వచ్చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. బాగున్నాయి కదా చూడండి. వాళ్ళమ్మో
చూడు
చూడండి చేపలన్నీ ఎత్తి వేసి వదిలిచ్చేస్తా ఉన్నారు.
ఆ చేపలు కవర్లు వేసుకుంటే వస్తాయి.
అన్నీ ఎత్తి ఒకటి పట్టి చిన్న చిన్న చేపలు ఎత్తి బాట్లకి వేసుకుంటా ఉన్నారు. వామ్మో, ఒకటి ఎగిరెగిరి దుంకుతున్నది. ఇక్కడికైతే అయిపోయినది కదా. చూడండి, మన చెరువులు చిన్న చెరువులు. మాకైతే సాగిబండ చెరువు ఉండేది. ఆ చెరువు ఇంతే ఉంటుందండి, సేమ్ ఇంతకంటే పెద్దది ఏమి ఉండదు, ఇలాగే ఉంటుంది. చూడండి, మా చెరువులో వచ్చినప్పుడైతే మేము ఇలాగే ఆ పక్క ఈ పక్క మట్టి వేసి చెట్లు వేసి బూడిచి చేపలు పట్టే వాళ్ళం మేము పిల్లప్పుడు. మా అమ్మోళ్ళ ఇంటికాడ సేమ్ అలాగే ఉన్నది. ఇప్పుడు దీన్ని చూస్తుంటే నేను ఎప్పుడు కానీ వచ్చిన లేదు, ఫస్ట్ టైం ఇప్పుడు వచ్చాను ఇక్కడ. సేమ్ అలాగే ఉన్నది. చిన్నప్పుడు చేసిండే ఎదవ తక్కువ పనులు, పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి దీన్ని చూస్తుంటే. ఇంక ఇది చూసేసాం కదండి, మళ్ళీ అటు సైడ్ తిరుక్కొని ఒక వీడియో చేస్తాను, చూడండి బాగున్నది కదా. వీడియో చూసిన వాళ్ళందరికీ పదే పదే చెప్తున్నా, సబ్స్క్రైబ్ తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, ఈ లైట్లకు వీటికి అయితే ఇంకా ఆ డెకరేషన్లకు ఈ లైట్లకు అయితే ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది నైట్ అయితేనా. నైట్ అంటే మేము నైట్ వచ్చే అలవాటు ఎప్పుడు లేదంటే నైట్ అయితే రాలేము. చాలా బాగున్నది ఇక్కడ లొకేషన్ అయితే. నేనైతే ఎప్పుడు కానీ రాలేదు ఫ్రెండ్స్, ఈ రోజే వచ్చాను ఫస్ట్ టైము. ఇంకా కొంతమంది రాలేదు, కొంతమంది ఫ్రెండ్స్ అక్కడే ఉన్నారు. చూడండి, ఇది వచ్చేసి బీచ్ వచ్చేసి మెయిన్ రోడ్డు ఆడ, ఆ రోడ్డు నుంచి అయితే బండ్లు పోతా ఉంటాయి. ఇది వచ్చేసి బీచ్. ఇది వచ్చేసి ఇక్కడికి వచ్చేసి ఒక రూమ్ లాగా తయారు చేశారు కదా, ఇది ఒక రూమ్ లాగా కట్టారు, రూమ్ లాగా కట్టినారు. అది వచ్చేసి అసెంబ్లీ బిల్డింగ్, ఆ పెద్ద బిల్డింగ్ వచ్చేసి అది ఇప్పుడు వీడియోలో నేను చెప్తున్నా. ఇది ఒక రూమ్ లాగా కట్టారు కదా ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడికి వచ్చి అన్నం తెచ్చుకొని ఇక్కడికి వచ్చి కూర్చొని ప్రశాంతంగా కూర్చొని రెస్ట్ తీసుకుంటారనమాట మన వాళ్ళు, నాకు లాంటి వాళ్ళు. ఎందుకంటే నెలంతా ఇళ్ళల్లో పని చేస్తాం కాబట్టి నెల పొద్దు వచ్చి రెస్ట్ తీసుకుంటాము. చూడండి ఎలాగున్నదో చూడండి. ఇక్కడ అంతా వచ్చేసి పార్క్ అండి, చూడండి బాగున్నది. బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసే వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye bye friends.